హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, మల్లెపూలు మాత్రం ఇరక్కాసేసినాయి ఈసారి మట్టికి. చుట్టూ మల్లెపూలు అసలు ఎంత బాగా కాసినాయి చూడండి ఫ్రెండ్స్. అసలు నిజంగా 2 కేజీలు మల్లెపూలు కూడా అవుతాయి ఫ్రెండ్స్, అంత బాగా కాసినాయి మల్లెపూలు. కొమ్మ కొమ్మకి, రెమ్మ రెమ్మకి, కింద నా సైడు మొత్తం మల్లెపూలే ఫ్రెండ్స్. అసలు మొత్తం అసలు ఎన్ని మల్లెపూలు అంటే అంత బాగా కాసినాయి ఈసారి మల్లెపూలు. కరివేపాకు కూడా బాగా చిగురు వచ్చేసింది. కరివేపాకు చెట్టు కూడా బాగా బతికింది ఫ్రెండ్స్. అసలు కరివేపాకు కూడా ఆనవే ఉంటేనే వేస్తారంట, అలాంటిది తొందరగా వెయ్యరు, ఆనవే ప్రకారంగా వేస్తారు. అయినా సరే నార్మల్గా వేస్తే వచ్చేసింది అది. చూడండి మల్లె పువ్వులు అసలు ఆల్రెడీ సగం అక్కడికి చాలా వరకు విచ్చిని పువ్వులు. అసలు కోసేటప్పుడు చూడండి, అసలు ఆ కొమ్మ కిందకి ఎన్ని పువ్వులు ఉన్నాయో అసలు మల్లె మొగ్గలు. ఇంకొక 2 రోజుల్లో పువ్వులు ఇంకా బాగా ఎక్కువ దిగుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఓన్లీ మాత్రం కొన్ని కోస్తున్నా నేను అంతే ఫ్రెండ్స్. చూడండి, Santhi Shekar cooking channel subscribe చేసుకుని లైక్లు కొట్టండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. ఈ వీడియో లింక్ కింద చాలా వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఆ లింక్ ఓపెన్ చేసి చూడండి, చివరిదాకా చూడండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి. అసలు మల్లె పువ్వులు ఇంత బాగా కాయడానికి నేను ఒకే ఒక పని చేస్తానండి. చక్కగా చిగురు తీసేసి అటు బాగా రెమ్మకున్న ఆకులన్నీ శుభ్రంగా తీసేసి కట్ చేసేసాను, సైడ్స్ అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం కలిపి. దానివల్ల చక్కగా పువ్వులు వచ్చేసినాయండి. ఇది కొంచెం చూడండి ఎన్ని మొగ్గలు. అలాగే కనకాంబరాలు కూడా కొన్ని ఉంటే అవి ఇవి కూడా మాల కడుతున్నాను ఫ్రెండ్స్. అది కూడా చూడండి అసలు ఎంత బాగా కాసినాయో మల్లెపూలు. ఓన్లీ ఇవాళ కొంచెం సైడ్స్ కోసినందుకే అన్ని మొగ్గలు వచ్చేసినాయి, ఇంకా మొగ్గలు దిగుతాయండి. అసలు చాలా బాగా కాసింది మల్లెపూలు మట్టికి. చూడండి కనకాంబరాలు వేసి చక్కగా కట్టాను. కనకాంబరాలు మాత్రం మా ఇటుపక్క మాత్రం కొన్ని కాసినాయండి అయ్యే ఫ్రెండ్స్. Okay, bye friends.